చాలా లోపలికి కదరా, పది కిలోమీటర్ ఫారెస్ట్.
అవునా, ఇదా ఎక్కువ వచ్చిందిరా, పొడిగా వచ్చిందా?
ఎక్కడొచ్చేస్తారు? ఓరు ఇంకా కొండలోంచి ఉన్నారు.
మనం మన మనుషులమయ్యా, దేవుళ్ళు లేని మనం కనిపెట్టలేం.
అదిగోరా దారి, ఆ కొండ రాయిలోంచి వస్తుందిరా, ఆ కొండ రాళ్ళలోంచి వస్తుంది మా.
దేవుడు సృష్టించిన ప్రపంచాన్ని మనం చూసి ఆనందించడం తప్ప దేవుడు దృష్టిని మనం కనిపెట్టలేం.
ఇంకా లోపలికి ఉందిరా. ఇందులోంచి అందులోంచి రెండా,
రెండు బాబు, ఇది ఇందులో లంగన వస్తుంది.
ఇందులోంచి
ఇంకా ఇది ఈ లైన్ రెండు లాగేస్తాం, ఇది గుసిపోతున్నాం బాబా.
నాగుపాము పడగ, ఇది నాగుపాము పడగ ఆకారంలో ఉంది కదరా.
ఏ
ఇగో
మీ శివనాథ్ నాకు ఉంటుంది బాబా.
అక్కడి నుంచి వస్తుందిరా, ఆ లోపల నుంచి. అదిగో అదిగో అదిగో
ఈ లైన్ వస్తుంది బాబా, లైన్ రాదు.
అక్కడ ఇందులోంచి వస్తుంది వాటర్.
శివ ఎన్ని అడ్డెట్టినాడు మనం చూడడానికి వెళ్తానే అట్లా ఉంటుంది శివ అయితే.
లోపలికి ఎవడో దూరాడు ఇందులోకి,
వెళ్తారు బాబా సైంటిస్ట్ చాలా మంది వెళ్తారు.
ఇందులో ఇందులోకి ఇందులోకి ఇది చూడు, ఇందులోంచి దూరాడు, జారిపోయి పడిపోయాడు.
ఇదా
లోపలికి అందులోకి కూడా వెళ్ళాడు, పైకి అయితే వెళ్ళడం.
అవునవును. హాయ్ బ్రా, బా ఇలా ఉందా లొకేషన్? మా ఇంటి ఫ్రీగా మా కింద వస్తున్నా వాటర్ వద్దుగా
అగో నోరు తెరిచి ఉంది కదరా, ఆ నోరు తెరిచి ఉంది చూసావా, అందులోంచి వస్తుంది.
అక్కడి నుంచి వచ్చి మా వాటర్ లాగా పాస్ అవుతుంది, తక్కువ వస్తుంది.
అందరికీ నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో అతి పురాతనమైన కొన్ని వేల వందల సంవత్సరాల నాటి శివలింగాన్ని అయితే దర్శించుకోబోతున్నాం. అలాగే ఇక్కడ కొండలోంచి అయితే ఒక ఊట గంగమ్మ తల్లి అయితే ప్రవహిస్తూ ఉంటారు. ఆ వాటర్ ఫాల్స్ని కూడా చూద్దాం. లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఏడు కిలోమీటర్లు ఆటో మీద, కారు మీద, బైక్ మీద అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే మూడు నాలుగు కిలోమీటర్లు అయితే నడక మార్గం గుండా వెళ్ళాలి ఈ శివాలయం దర్శించుకోవడానికి.
ఏమే తెల్ల ఊగుతుంది ఆటోమేటిక్గా. పెట్టిన చాలా గట్టిగా చెయ్యి ఊగితే లంచ్. చెయ్యండి. అప్పుడు దారి అన్నీ వస్తాయి.
సాయిబాబా.
చూడండి, ఎంతో సుందరమైన వాతావరణం.
మైండ్ ఫ్రీ అయిపోతుంది వస్తే.
మరి మాడి చెట్టు రా,
ఎన్ని మార్కెట్లో
మాడి చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో.
పూర్వం ఇక్కడ ఉన్న రాజుగారికి కల్లోకి వచ్చి శివయ్య అయితే నేను స్వయంభూగా వెలుస్తున్నానని చెప్పారంట, కల్లో కనిపించారంట. అక్కడైతే శివుడు అయితే స్వయంభూగా వెలిసారు. సర్వీస్ తోటి చూడండి ఫ్రెండ్స్ అంత అందంగా ఉందో. మా నాన్నగారు పాపం చాలా అలసిపోయాడు, చాలా దూరం నడిచామండి, ఒక ఐదు కిలోమీటర్లు నడిచాం.
నా వల్ల కాదే
మరి పుల్లెత్తే ఏం చేస్తారా?
పులి వస్తే నాకు చంపేస్తాను.
చంపేత్తా.
శివని తెలుసుకుంటుంది పోద్ది. శివండగా పుల్లు పులిహోరలు ఏమి ఉండవు బావా. మరి ఏ పళ్ళ చెట్టు బావ ఇది? ఏదో పొల్లు ఏదో అంటారు. ఏంటి కొబ్బరికాయలు, చిన్న కొబ్బరికాయలు, జూనియర్ కోకోనట్స్. ఉంది బాగా క్లైమేట్ వస్తుంది.
అలసిపోయాం. మొత్తానికైతే గుడిని అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. గుడి దగ్గరికి అయితే వచ్చేసాం, ఎంతో కష్టపడి చాలా లోపలికి వచ్చేసాం. చూడండి ఇక్కడ లొకేషన్ అయితే ఎంతో బాగుంది ఫ్రెండ్స్.
చూడు మేము కొండ ఇంకా ఎక్సైజ్ ఉంది, తిరుపతి వచ్చినట్టు ఉంది నాకు.
మొత్తం సర్వీస్ చెట్లు, కొండ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో పైనే.
ఒకసారి చూడాలి ఫ్రెండ్స్ ఇలాంటి ప్రదేశం లైఫ్లో.
మళ్ళీ అక్కడ రాయి చూడు ఎంత బాగుందో పైని.
అవును
కొండ ఎక్కాలంటే లోపల మునిగిపోతాం అంత.
ఇలాంటి ప్లేస్ ఉంటే మైండ్ అంతా ఫ్రీ అయిపోయి పీస్ఫుల్ అయిపోతారు ఫ్రెండ్స్. డిప్రెషన్ ఎవరన్నా కూడా ఫ్రీ అయిపోద్ది.
మొత్తానికి అయితే గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకా మా శివయ్య ఇంకా నీళ్ళు
జోర్లు అయితే పక్కన ఇప్పేసాం. ముందుగా అందరూ కూడా దారిని అయితే దర్శించుకోండి గంగమ్మ తల్లిని.
శివయ్య స్వయంగా వచ్చింది శివయ్య. om namashivaya శివ శివ శంభో శంకర.
స్వయంభూగా కొండలోంచి అయితే వస్తుంది దార.
ఇంకా నిండి బాబా నిండి.
ఆ చల్లగా ఉన్నారు వాటర్ బా,
శివయ్య ప్రసాద్
పంచదార నీళ్ళు ఉన్నాయి బా.
ఇంకా అలా వస్తుంది బాబా. ఇంకా దార దార చూపించు బాబా, అలా పైకి వెళ్ళి ఇదిగో అలా వస్తుంది, అలా వస్తుంది బాబా దార.
గంగమ్మ తల్లి వాటర్ తాగుతుంటే పంచదార నీళ్ళు ఉన్నాయండి.
ఇదిగో పైనుంచి అది ఎవరు కనిపెట్టలేదు, సైంటిస్టులు కూడా కనిపెట్టలేదు బాబు.
నందీశ్వరుడు లోపల నుంచి అయితే గంగమ్మ తల్లి ప్రవశిస్తున్నారు.
ఇంకా లోపలికి వెళ్ళి అలా
చూడండి ఫ్రెండ్స్, ఇందులోంచి మొత్తం కొండ లోపల నుంచి ఇంకా లోపలికైతే వస్తున్నారు వస్తున్నారు గంగమ్మ తల్లి వారు.
ఇంకా శివ లీల.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని శాస్త్రవేత్తలు కూడా కనిపెట్ట కనిపెట్టడానికి ట్రై చేశారు, కానీ కనిపెట్టలేకపోయారు.
శివాయ శంభో శంకర. కడుక్కుందాం బాబా.
సర్వరోగ నివారణి అండి ఈ వాటర్ తాగితే, అక్కడ భక్తులకు నమ్మకం.
దర్శించుకోవాలంటే శివయ్య ఆజ్ఞ లేనిదే ఇక్కడ రావడం కష్టం. శివయ్య ఆజ్ఞ ఉండాలి. om namashivaya శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర హర మహాదేవ.
మొత్తానికి శివాలయంకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
చిన్న శివలింగాలు బాబా
ఎన్ని వేల సంవత్సరాల నాటి అతి పురాతనమైన శివాలయం అండి, స్వయంభూగా వెలిసిన శివలింగం అండి.
స్వయం చేసిన జన్మ జన్మల పాపాలు పోతే దర్శించుకుంటే.
అందరూ కూడా దర్శించుకోండి. మనసులో om namashivaya అని అనుకోండి, అంతా మంచి జరుగుతుంది.
శివయ్య ఆజ్ఞ లేనిదే శివుని చూడడం చాలా కష్టం.
స్వయంభూగా వెలిసిన శివాలయం అండి.
బాగా తీర్చేస్తారు మా శివయ్య.
om namashivaya హర హర మహాదేవ శంభో శంకర. అలాగే వినాయకుడు వినాయక స్వామి వారు విగ్రహం కూడా స్వయంభూగా వెలిసిందండి.
చిన్న శివలింగాలు
చిన్న చిన్న శివలింగాలు కూడా పక్కనైతే భక్తులు పెట్టారు.
బాబు నూనె ఒకటే వేసింది కదా, అరుపులు.
గుడి అయితే చూడండి, కొండల్లో చాలా లోపలికైతే ఉందండి గుడి.
ఈ గుడి అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం గోకివాడ గ్రామం.
నువ్వు లేనంత
గ్రామానికి కొండ లోపలికి ఒక పది కిలోమీటర్ లోపలికి అయితే అడవి గుండా మార్గంలో అయితే ఉందండి గుడి. ఈ గుడి ఎవరికి కూడా చాలా వరకు తెలీదు. అందరూ కూడా దర్శించుకోండి. om namashivaya, హర హర మహాదేవ శంభో శంకర.
కన్ను వేసి కదా బాబా.
మిగిలింది కదా నూనె.
శంభో శంకర్, om namashivaya.